Hi friends, welcome to Mahi Me Channel. ఈరోజు నేను మీకు మక్కలతో ఒక కొత్త రెసిపీ చూపెడుతున్నానండి. వీటిని మక్క గారెలు అంటారు. వీటిని మొక్కజొన్న మక్కలతో చేస్తారు, స్వీట్ కార్న్తో కాదండి. ఇవి చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపెడతాను. ముందుగా మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి 2 కప్స్ మక్కలు తీసుకోండి. వీటిని మొక్కజొన్న గింజలని కూడా అంటారు. 2 కప్స్ తీసుకోండి. వీటిని కావాలంటే వెట్ గ్రైండర్లో అయినా కూడా మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి 10 నుండి 12 వెల్లుల్లి, 1 స్పూన్ ధనియాలు, 4 లేదా 5 ఎండుమిర్చి, 7 లేదా 8 పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మీరు కారం ఎక్కువగా తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకొని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం వడల పిండిని అయితే ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. గట్టిగానే ఉండాలి, మెత్తగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యే లోపల మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మక్కల్ని తీసుకొని చూడండి, ఇవి ఇలా రుబ్బుకోవాలి, మరీ బాగా మెత్తగా రుబ్బద్దు. ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ లేదా క్లాత్ లాంటిది తీసుకొని దీనికి కొన్ని వాటర్ అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేసిన తర్వాత వీటిని వడలలాగా ఒత్తుకోవాలి. వడల్లాగా ఒత్తుకున్న తర్వాత వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. అలాగే నేను ఇంకొకటి కూడా చేసి అందులో ఆయిల్లో వేస్తున్నాను. ఇప్పుడు వీటిని రివర్స్ వేసుకోవాలి. రివర్స్ వేసి ఇలా కొంచెం కాలిన తర్వాత రివర్స్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మొత్తం గోలినాయి కదా, వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. నేను మళ్ళీ ఇంకా కొన్ని కూడా వేసుకున్నాను. అవి కొంచెం గోలగానే ఇలా పైకి వస్తాయి. చూడండి, యమ్మీ యమ్మీ మక్క గారెలు రెడీ అండి. వీటిని పెరుగుతోనైనా తినొచ్చు, లేదా నార్మల్గా తినొచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for my.